Nk Astro intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, మీ నక్షత్రానికి సంబంధించిన మొక్కలేవో తెలుసుకోవడము, ఇంకా అవి నాటడము, ఇంకా అవి ఆ నక్షత్రానికి సంబంధించిన మొక్కలను పూజించడం గురించి తెలుసుకుందాము. ఇరవై ఏడు Nakshatralu ఉన్నాయి మనకు. అవి అశ్విని నక్షత్రం వారు విషముష్టి లేదా జీడి మామిడి చెట్టును పెంచాలి, పూజించాలి. భరణి ఉసిరి చెట్టు, కృ కృత్తిక అత్తి చెట్టు లేదా మేడి చెట్టు. రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టును పెంచాలి, పూజించాలి. మృగశిర వారు మారేడు లేదా చండ్ర. ఆరుద్ర చింత చెట్టు, పునర్వసు వెదురు లేదా గన్నేరు, పుష్యమి రావి లేదా పిప్పిలి చెట్టు, ఆశ్లేష సంపంగి లేదా చంపక వృక్షము. మక నక్షత్రం వారు మర్రి చెట్టును పెంచాలి, పూజించాలి. పుబ్బ మోదుగ, ఉత్తర జువ్వి చెట్టు, హస్త సన్నజాజి లేదా కుంగుడు చెట్టు, చిత్త మారేడు, స్వాతి మద్ది చెట్టు, విశాఖ వెలగ చెట్టు లేదా మొగిలి చెట్టు, అనురాధ పొగడ చెట్టు, జ్యేష్ఠ నక్షత్రం వారు విష్టి చెట్టు, మూల నక్షత్రం వారు వేగి చెట్టును నాటాలి, పూజించాలి. పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ చెట్టు లేదా అశోక చెట్టును నాటాలి, పూజించాలి. ఉత్తరాషాఢ పనస చెట్టు, శ్రవణము జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు నాటాలి, పూజించాలి. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును నాటాలి, పూజించాలి. శతభిషము అరటి చెట్టు. పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును నాటాలి, పూజించాలి. ఉత్తరాభద్ర నక్షత్రం వారు వేప చెట్టు, రేవతి విప్ప చెట్టు. ఈ చెట్లను ఆ నక్షత్రాల వారు తెలుసుకొని నాటండి, పూజించండి. ధన్యవాదాలు.